హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ములక్కాయ, దోసకాయ, రెండు టమాటాల కూర వండుతున్నా. చూడండి, పులుసు చేస్తున్నా. ఇప్పుడు ఆ ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నా. 4 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా బాగా నూరి పెట్టుకోండి. ఇప్పుడు బౌలు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని దాంట్లో 2 గిన్నెలు నూనె చాలు. 2 గిన్నెలు నూనె పోసుకొని, పులుసు కాబట్టి 2 గిన్నెలు నూనె పోసుకోండి. 2 ఎండుమిరకాయలు గిల్లి తాలింపు వేసుకోండి. ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర ఇవి కొద్దిగా చిటపట్లు ఆడిన తర్వాత తాలింపు వేసేయండి. ఇవి బాగా వేగాలి. చిటపటాలు ఆడిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుందాం. వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొద్ది కరివేపాకు, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుందాం. అవి బాగా మగ్గాలి. కొద్దిగా పసుపు, కారం వేసి, పసుపు ఉప్పు వేసి బాగా తిప్పుకుందాం. ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గాలంటే తెలుసు కదా, మనం ఉప్పు పసుపు వేసుకుంటాం. అలాగే స్పూనున్నర పసుపు వేస్తాం చూడండి, వేసుకుందాం. కొద్దిగా ఉప్పు చాలు, తర్వాత వేసుకుందాం చూసి. మగ్గటం కావాలి. అవి మగ్గిన తర్వాత, ఉల్లిపాయ పచ్చిమిరకాయ మగ్గిన తర్వాత నేను వెల్లుల్లిపాయలు నూరి పక్కన పెట్టుకున్నాను అన్నా కదా, అవి కూడా వేసుకుందాం. అవి ఇవి బాగా మగ్గిపోతాయి. పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాం. ఇలా మగ్గిపోవాలి. ఇప్పుడు ఆ తర్వాత మనం దోసకాయ ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాయి, అవి కూడా వేసేసుకొని తిప్పండి.
ఇప్పుడు ఇది మగ్గటాకి నేను కల్లుప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. పులుసు కాబట్టి కల్లుప్పు వేసుకుంటున్నాను, మీరు వేసుకోండి. సాల్ట్ వేసినా పర్వాలా, నేను కల్లుప్పు వేస్తాను పులుసు కాబట్టి. ఇప్పుడు మనం అది బాగా తిప్పేసి మూత పెట్టుకుందాం. బాగా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ములక్కాయలు వేసుకుందాం. తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మగ్గిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ములక్కాయలు వేసుకుందాం. అలా మగ్గిపోవాలి. ఆ ములక్కాయలు కూడా వేసి అవి కూడా తిప్పేయండి. కల బాగా తిప్పేసేసి మూత పెట్టుకోండి ఒక 5 నిమిషాలు. అవి పూర్తిగా మగ్గిపోవాలి. ఉల్లిపాయలు, ఈ మన దోసకాయ అన్నీ, ములక్కాయ అన్నీ మగ్గిపోతాయి. పూర్తిగా నీరు వచ్చేసి మగ్గిపోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత టమాటా వేసుకుందాం. టమాటా వేసేసుకొని కూడా పెట్టుకొని మూత పెడదాం. తిప్పేసి పూర్తిగా ఇదంతా అన్నీ మగ్గిపోతాయి. టమాటా కనపడదు మనకి. ఈ 5 నిమిషాలు ఒక మూత పెట్టుకొని పక్కన మూత పెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, అంతా మగ్గిపోయింది. అలా మగ్గిపోవాలి టమాటా కూడా. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. 2 స్పూన్లన్నర కారం వేసుకుందాం. ఉప్పు ఇందాక వేసాం కాబట్టి కారం వేసుకొని ఉప్పు చూసుకోండి ఎలా ఉందో ఒకసారి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు అలా తిప్పేసి మనం ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకుందాం పులుసుకి. ఆ పులుసు గ్రేవీ తయారవ్వాలి మనకి. అవి చిక్కబడేదాకా మనం కూరను ఉడకిద్దాం, ఉడకబెట్టుకోవాలి. అలా మనం పులుసు కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ పోసుకోండి, తక్కువ కావాలంటే మనకి తగ్గించుకోండి. నేను పులుసుగా వండుతున్నాను కాబట్టి పులుసు ఎక్కువే కావాలి. గరం మసాలా కూడా వేసేసుకొని తిప్పండి.
ఒక పావు గంట ఆగిన తర్వాత కూర అంతా పూర్తిగా మగ్గిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది. ఇలా పూర్తిగా దగ్గరికి రావాలి కూర, గుజ్జు గుజ్జుగా అయిపోద్ది. ఇది ఈ ములక్కాయ టమాటా కర్రీ, దోసకాయ మూడు వేసి వండాను. మీరు బాగా ఈ వంట ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చూసారా, ఇంకా చిక్కబడిపోయింది. ఇలా రావాలి కూర అంతా. గ్రేవీ బాగా దగ్గరకు వచ్చేసి చిక్కదనం వస్తుంది కూర అంతా. ఈ విజయక వంట ఎలా ఉందో చూసి మీరు సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది.